చెప్పాలి. కేంద్ర ప్రభుత్వం కోటకప్ప ఎన్కౌంటర్ హత్య చేసిన మావోయిస్టులు బాడీలను వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పాలి. నిలిపివేయాలి ఆపరేషన్ కగారును వెంటనే. రాజకీయ రాజకీయ ఆదివాసీలను మావోయిస్టులను హత్య చేస్తున్న ఆపరేషన్ కగారును నిలిపివేయాలి. దేశ సంపదను కొల్లగొడుతున్న ఆపరేషన్ కగారును నిలిపివేయాలి. ఆది ఆదివాసులపై మావోయిస్టుల హత్యాకాండను నిలిపివేయాలి. ఆదివాసులపై మావోయిస్టులపై హత్యాకాండను కేంద్ర ప్రభుత్వం నిలిపివేయాలి. పోరాడదాం రాజ్యహింసకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
బాడీలను అప్పచెప్పాలి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం వెంటనే.
బాడీని అప్పచెప్పాలి,
కోటకప్ప ఎన్కౌంటర్లో హత్య చేసిన బాడీలను కుటుంబ సభ్యులకు అప్పచెప్పాలి వెంటనే.
అప్పచెప్పాలి.
ఫోటో తీసావా?
వాయిస్ ఇవ్వండి, ఏమన్నా ఒకళ్ళిద్దరు వాయిస్ ఇవ్వండి. ఉమ్.
ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులు చర్చలకు సిద్ధమవుతున్నా చర్చించకుండా వాళ్ళని పట్టుకొని హత్యలు చేసి మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు అప్పచెప్పకుండా ఉండటం అనేటువంటిది ఇది ఫాసిస్టు చర్యలు తప్ప మరొకటి కాదు. ఈరోజు మావోయిస్టులు గత మూడు నెలలుగా మేము చర్చలకు సిద్ధం, మేము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల కోసమే ఈ ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం, అందుకని ఆదివాసుల డిమాండ్లు మీరు అమలు జరిపితే మేము ఆ ప్రాంతం నుంచి వదిలేసి వెళ్తామని చెప్పేసి అని నిర్ద్వందంగా చెప్పారు. కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు ఆదివాసుల హక్కులన్నింటినీ హరించి సైన్యాన్ని మోహరించి వారందరినీ పట్టుకొని కాల్చి చంపుతూ ఎన్కౌంటర్లు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. దేశ హోంశాఖ మంత్రికి ఈ ఎందుకు ఈ ఆనందమో తెలియదు. మనుషులను చంపి శవాల మీద చంపినటువంటి వాళ్ళని అభినందిస్తూ వాళ్ళందరినీ కలవాలని చెప్పేసి ఉవ్విళ్ళూరుతున్నటువంటి అమిత్ షా ఏ రకమైనటువంటి ఈ రాజ్యాంగాన్ని అమలు జరపాలని కోరుకుంటున్నారో మనకి అర్థం కావటం లేదు. భారత రాజ్యాంగం ఈ దేశంలో నిరసన తెలియజేసే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. నిరసన చేసిన ప్రతి వాళ్ళని అణిచేయాలని చూస్తే అది ఉవ్వెత్తున ఎగిసిపడుద్ది. అందుకని చర్చలు జరపడానికి ఎందుకు భయపడుతుంది ప్రభుత్వం? చర్చలకు వాళ్ళు సిద్ధం కాకపోతే మీరు ఎన్కౌంటర్లు చేస్తున్నామంటే అర్థం ఉంది. మేము చర్చలకు సిద్ధం అంటే వాళ్ళు అడుగుతున్న డిమాండ్లు పరిశీలన చేయండి, న్యాయమో అన్యాయమో పరిశీలన చేయండి అని చెప్పేసి అనేది ఈరోజు మావోయిస్టులు కోరుతుంది. అందుకని చర్చించండి. కానీ వాళ్ళు చర్చలు సిద్ధం అన్న తర్వాత మీరు ఈ కగారు ఆపరేషన్ కగారు పేరు పేరేం పెట్టారు అది కాదు, మీరు హత్య చేయడానికి ఆపరేషన్ కగారుని పెట్టారు. ఇందాక సోదరి మాట్లాడుతూ చెప్పింది, వాస్తవంగా ఒకళ్ళేంటి ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఎంతమంది చూస్తారు?
ఇప్పుడు బంధువులందరూ ఎందుకు వస్తారు? చనిపోయినటువంటి వాళ్ళని చనిపోయినటువంటి వాళ్ళని చివరి చూపు చూసుకుంటారు. వాళ్ళు ఎప్పుడోకప్పుడు ఏదో సందర్భంలో పెళ్లి కాడో ఇంకో చోట ఆ కుటుంబ సభ్యులు ఆ బంధువులందరూ చూస్తారో లేదు, ఉద్యమ అభిలా శ్రేయోభిలాషులు కూడా చూస్తారు. తప్పే అంటున్నా, ఎందుకు ఇవ్వట్లేదు అనే దానికి చాలా సుస్పష్టం. ఈరోజు అమిత్ షా అవి ఇస్తే వాళ్ళ హత్యలు అనేది రుజువు అవుతాయి. అది రుజువు కాకుండా చేయటం సోదరుడు చెప్పింది, మీరు ఇస్తే రీ రీపోస్ట్ మార్టం జరపాలి. రీపోస్ట్ మార్టం జరపడం కాదు, మామూలుగా చూస్తేనే అర్థమవుద్ది కాబట్టి ఇవ్వట్లా, అది సమస్య. రీపోస్ట్ మార్టం దాకా అక్కర్లేదు. హత్య చేస్తే ఎన్కౌంటర్ హత్య అనేది బాడీలు ఇస్తే అర్థమైపోద్ది. అందుకని అర్థం అర్థం అవుద్ది కాబట్టి ఇది హత్య అనేది రుజువు అయితే ప్రమాదం కాబట్టి మీరు ఇవ్వట్లేదు అనేది రుజువు అది. అందుకని మీరు ఇప్పటికైనా ఆపరేషన్ కాగానే వెంటనే నిలిపేయాలి. ఎవరైతే మీరు ఎన్కౌంటర్ అని చెప్తున్నారో ఆ ఎన్కౌంటర్ చనిపోయిన వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వాలి. ఎన్కౌంటర్ అవునో కాదో భయపడాల్సిన అవసరం మీకు నిజంగా ఎన్కౌంటర్ అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఎందుకు భయపడుతుందంటే ఇది రాజ్యాంగ విరుద్ధం అనేటువంటిది రుజువు అవుతుంది కాబట్టి భయపడుతుంది. అసలు రాజ్యాంగం మీద అసలు గౌరవం లేదనేటువంటి చరిత్ర. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మోడీ, అమిత్ షా ఈ ఆపరేషన్ కాగానే వెంటనే నిలిపివేయాలి. వాళ్ళ బాగా ఎవరైతే మీరు ఎన్కౌంటర్ అంటున్నారో ఎన్కౌంటర్ వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పచెప్పాలి. దానికి ఇతర ప్రజా సంఘాలు, వామపక్షాలందరూ కూడా సంఘీభావంగా వాళ్ళు చేసే భాగస్వామ్య పోరాటాలకు మేము కూడా భాగస్వాములు అవుతామనేది ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా తెలియజేస్తాం.